హాయ్ అండి అందరికీ. ఏంటి ఫస్ట్ ఫస్టే స్లిప్పర్స్ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? నేనైతే రాజమండ్రి షాపింగ్కి వెళ్ళాను. అక్కడ స్లిప్పర్స్ ఇంకా పిల్లలకి స్కూల్కి కావాల్సిన బూట్లు అవన్నీ కూడా నేను ఇక్కడే తీసుకున్నానండి. అన్నీ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. చాలా రకాల ఐటమ్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. మనకి ఏవి కావాలంటే స్లిప్పర్స్లో బూట్లు అయినా సరే చాలా అంటే చాలా రకాలు ఉన్నాయి. ఇంకా అక్కడ స్లిప్పర్స్ బూట్లు ఇవన్నీ తీసేసుకున్న తర్వాత నేను వచ్చేసి ఇక్కడ మీకు చూపించాను కదా మన షార్ట్ వీడియోలో లైట్ అయితే ఇక్కడ తీసుకున్నాను అనమాట. ఇది మిల్క్ సెంటర్ కొంచెం లోపలికి వచ్చిన తర్వాత ఇలా లోపలికి ఉంటుందండి షాప్ అయితే. ఇక్కడ అన్నీ ఉంటాయి అనమాట. మన మొబైల్కి సంబంధించినవన్నీ, వీడియోలకు సంబంధించినవి అన్నీ ఉంటాయి. ఇక్కడే తీసుకున్నాను నేనైతే. ప్రైజ్ కూడా చాలా బాగుంది అనిపిస్తుంది. అంటే నాకు నా బడ్జెట్కు తగ్గ రేట్ అయితే నేను తీసుకున్నాను అన్నమాట. సో ఈ వీడియో ఎలా అనిపిస్తుందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా ఫస్ట్ టైం వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.